సుబ్రహ్మణ్యం అజం శాంతం కుమారం కరుణాలయం కిరీటం హరకేయూరం మణికుండల మండితం షణ్ముఖం యుగ షడ్బాహుం శూలాబ్ధ్యాయుధదారిణం స్మితవక్త్ర ప్రసన్నాభం స్తూయమానం సదాబుధైః వల్లీదేవీ ప్రాణనాదం వాంఛితార్థప్రదాయకం సింహాసన సుఖాసీనం కోటి సూర్య సమప్రభుం ఏవం ధ్యాయేత్ సదా భక్త్యా స్వాంతకరుణ నిర్మలః. ఆహా. ఆ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి పాదములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నాడు ఈ సూరిబాబు కందాళ. ఇవాళ మనం సుబ్రహ్మణ్య స్వామి వారి భక్తుడి కథ తెలుసుకుందామండి. ఇది రచించిన వారు శ్రీ విశ్వపతి తిమ్మరాజు రామకృష్ణమూర్తి గారు. మరి కథలోకి వెడదాం. ఇది సుబ్రహ్మణ్య స్వామి వారి మాహాత్మ్యమును తెలియచేసే పళని మహాత్మ్యం అనే కథండి. పూర్వకాలంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పళనికి కొద్ది దూరంలో వల్లీపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నటరాజన్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు బట్టలు నేసే పనిలో ఎంతో ప్రావీణ్యత సంపాదించాడు. ఎంతో నిరాడంబరమైన జీవితం సాగిస్తూ తాను సంపాదించిన దాంట్లో కొంత దాన ధర్మాలకు వినియోగించేవాడు. అతడి భార్య సుమతి. సుమతి కూడా భర్తకు అన్ని విధాలా ఎంతో సహాయపడేది. భార్యాభర్తలిద్దరూ కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులై ఎల్లప్పుడూ ఆ స్వామినే కొలుస్తూ ఉండేవారు. నటరాజన్ దంపతులకు అన్నీ ఉన్నప్పటికీ సంతానం లేని కొరత బాధ పెడుతూ ఉండేది. సంతానం కోసం వారెన్నో వ్రతాలు చేశారు, నోములు చేశారు. అయినా ఫలితం లేకపోయింది. వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలైనా సంతానం కలగకపోవడం వారిని ఎప్పుడూ బాధిస్తూ ఉండేది. ప్రతిరోజు వారి ఇలవేల్పు శ్రీ కుమారస్వామిని తమకు సంతానం ప్రసాదించవలసిందిగా ప్రార్థించేవారు. తమ తోటివారందరూ చక్కటి పిల్ల పాపలతో ఆడుకుంటూ ఉంటే తమకు మాత్రం పిల్లలు లేరని బాధపడేవారు. ఏ జన్మలో చేసిన పాపం వలనో కదా ఈ సంతానం కలగడం లేదని తలచేవారు. ఆ బాధ వారిని రోజురోజుకు కృంగదీయసాగింది. అయితే ఆ దంపతులు మాత్రం కుమారస్వామిని కొలవటం మానలేదు. నిత్యం యథావిధిగా ఆ స్వామిని కొలుస్తూనే ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తవత్సలుడు. తనను త్రికరణ శుద్ధిగా నమ్మి కొలిచిన వారికి కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి.
ఆ స్వామిని మనస్ఫూర్తిగా కొలిచేవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఎటువంటి రుణ బాధలు ఉండవు. చక్కటి సంతానం కలుగుతుంది. అకాల మృత్యుభయం కూడా ఉండదు. రోజులిలా గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎంతో మహిమ కలవాడని ప్రజలు చెప్పుకున్నారు. నటరాజన్ దంపతులు ఆ సాధువుకు నమస్కరించి తమ బాధ వెళ్ళబుచ్చారు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అన్నాడు: నాయనలారా, మీరు పూర్వజన్మలో చేసిన ఒక పాపం వలన మీకు సంతానం కలగడం ఆలస్యమైంది. వచ్చే మంగళవారం ఎంతో పుణ్యదినం, ఎంతో పవిత్రమైనది. షష్ఠి తిథి కృతికా నక్షత్రంతో కలిసి వస్తున్నది. ఎన్నో సంవత్సరాలకు గాని ఈ విధంగా రావడం జరగదు. ఎంతో పరమ పవిత్రమైన ఈ రోజున మీరిద్దరూ పళని పుణ్యక్షేత్రం చేరి కార్తికేయుని దర్శించుకోండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ పూర్వజన్మ పాపం నశించి త్వరలోనే మీకు పండంటి కుమారుడు కలుగుతాడు అని చెప్పాడు. నటరాజన్ దంపతులిద్దరూ కూడా సోమవారం సాయంత్రం పళనికి ఎడ్లబండిలో బయలుదేరారు. వీరి ఊరి నుండి పళనికి నాలుగైదు గంటల ప్రయాణం. రాత్రికి అక్కడే ఉండి మరునాడు మంగళవారం నాడు ఆ స్వామిని దర్శించుకుందామని తలచారు. ఇంతలో ఒక కొండ ప్రాంతం వచ్చింది. ఆ కొండ ప్రక్కగా బండి నెమ్మదిగా వెడుతూ ఉండగా ఒక్కసారిగా రెండు ఎడ్లు ఆగిపోయాయి. బండి ముందుకు సాగడం లేదు. బండి నడిపేవారికి ఎంత ఎదిరించినా ఎడ్లు ఎందుకు ముందుకు సాగడం లేదో అర్థం కావడం లేదు. నటరాజన్తో కలిసి ఇద్దరూ బండి దిగారు. ఎదురుగా కనబడిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. భయం కూడా కలిగింది. ఎదురుగా రెండు సర్పాలు పడగెత్తి నృత్యం చేస్తూ ఉన్నాయి. వాటిని చూసిన ఎద్దులు బెదిరి ముందుకు సాగడం లేదు. బండివాడు ఏదో చప్పుడు చేయబోతుంటే నటరాజన్ వద్దని వారించాడు. ఆ సర్పాలకు నమస్కరించి తమకు దారి ఇవ్వమని అడిగాడు. కానీ అవి ఏమాత్రం కదలలేదు. అక్కడే నృత్యం ఆడసాగాయి. అలా కొంత సమయం గడిచిపోయింది. ఇంతలో వారి దారిలోనే కొంచెం ముందున ప్రక్కన కొండపై నుంచి పెద్ద బండరాయి అత్యంత వేగంగా దొర్లుతూ ఎదురుగా బాటపై పడి ముక్కలైంది. ముక్కలన్నీ అటూ ఇటూ చల్లా చెదురుగా పడిపోయాయి. ఇది జరిగిన కాసేపటికి ఆ సర్పాలు రెండు పక్కనే ఉన్న పొదలలోకి జరజరా పాకుతూ వెళ్ళిపోయాయి. నటరాజానికి జరిగింది అర్థమైపోయింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే తమను రక్షించడానికి ఈ విధంగా వచ్చాడు. లేకపోతే ముందుకు సాగి ఆ బండరాయి తమ బండపై తమ బండిపై పడి తామెందరూ మరణించి ఉండేవారు. ఆ కార్తికేయుడు తమను రక్షించడానికే ముందుకు వెళ్లకుండా సర్పరూపంలో వచ్చాడని గ్రహించాడు.
తమను రక్షించినందుకు ఆ స్వామిని ఎన్నో విధాలా స్తుతించాడు. ప్రయాణం ముందుకు సాగించి రాత్రికి పళనీ క్షేత్రం చేరాడు. ఉదయాన్నే ఆ క్షేత్రంలో కొలువున్న బాలసుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించాడు. అటు తరువాత సాయంకాలం తిరిగి బయలుదేరి వారి గ్రామానికి చేరుకున్నారు. ఆ స్వామి అనుగ్రహంతో కొద్ది కాలంలోనే వారికి చక్కటి పుత్రుడు జన్మించాడు. సుబ్రహ్మణ్య ప్రసాదితుడు కాబట్టి అతడికి బాలసుబ్రహ్మణ్యం అని పేరు పెట్టారు. పుత్రునితో కలిసి నటరాజన్ దంపతులు ఆ స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఈశ్వరపుత్ర సుబ్రహ్మణ్యం. ఇంతటితో ఈ భక్తుడి కథ సమాప్తమైందండి. భగవద్భక్తుల గాథలు తైలధారలా ఉండి అది ఒకరికే కాకుండా మన అనుభవాల్ని, ఆత్మానందాన్ని అందరికీ కూడా పంచుదాం. అందువల్ల ఈ కథ మీరే కాకుండా అందరూ వినాలంటే దయచేసి లైక్ చేసి షేర్ చేస్తే వాళ్ళు కూడా ధన్యులవుతారు. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో మిమ్మల్ని కలుస్తానండి. నమస్కారం. మరొక్క విన్నపం, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మీ సూరిబాబు కందాళ.